Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో kaju burfi లేదంటే kaju katli ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగా కుదురుతుంది. ఇంట్లో కూడా సింపుల్గా ఒక 3-4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నేను మీకు మెయిన్గా kaju burfi ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 4 టిప్స్ చెప్తాను. వాటిని ఉపయోగించి మీరు kaju burfi ఇంట్లో చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. కాజు ఎందుకంటే కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, మీరు అంత కష్టపడి చేసినా అంత బాగా రాలేదనుకోండి డిసప్పాయింట్మెంట్ అవుతారు. అందుకని టిప్స్తో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు కాజు తీసుకోండి. జీడిపప్పు అనేది ఫస్ట్ టిప్ ఏంటి అని అంటే, మీరు కొనుక్కునేటప్పుడే ఆయిల్ తక్కువ ఉన్న జీడిపప్పు తీసుకోవాలి. ఆయిలీగా ఉన్నవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అవి కూడా కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నవే ఆయిల్ తక్కువ ఉంటాయి అన్నమాట. అలాంటివి తీసుకుంటే ఈ పొడి అనేది బాగా పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్ద అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అప్పుడు మీకు kaju burfi కూడా బయట కొనుక్కున్నట్లుగా రాదు. వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ క్వాలిటీ ఉన్న కాజుతోనే చేస్తారనమాట. అందుకని ఫస్ట్ టిప్ ఇదే, కానీ చాలా ఇంపార్టెంట్ టిప్పు. లేదంటే మీరు ఎంత చక్కగా గ్రైండ్ చేసినా కూడా పొడి పొడిగా కాకుండా ముద్ద ముద్దగా అయిపోతుంది. ఒక మిక్సీ జార్ని తీసుకుని అండ్ అందులోకి సెకండ్ టిప్ ఏంటంటే మొత్తం ఒకేసారి వేసి గ్రైండ్ చేయొద్దు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లోకి ఒక హాఫ్ వంతు పావు వంతు వేసుకుంటూ కొద్దిగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. హైగా లేదంటే స్పీడ్గా 1 2 3లో అలా గ్రైండ్ చేశారనుకోండి మీకు బాగా ముద్ద అయిపోతుంది. పల్స్ మోడ్లో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సెకండ్ టిప్ అనమాట. ఖచ్చితంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని జల్లించుకోవాలి. ఎక్కడైనా పెద్దగా పీసెస్ ఉన్నా కూడా మనకి బర్ఫీలో మధ్య మధ్యలో తగులుతూ ఉండకూడదు, బాగా స్మూత్గా ఉండాలన్నమాట. స్మూత్గా రావడం కోసం ఖచ్చితంగా జల్లించుకోండి. సో మీరు చూడొచ్చు ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో మనకి, చూసారా? ఇలాగే మళ్ళా జల్లించుకున్న తర్వాత కొంచెం ఎక్కడన్నా గ్రైండ్ అవని పార్ట్ ఉంటే మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి అది కూడా పొడిలోగా ప్రిపేర్ చేసుకోవాలి. పల్స్ మోడ్లోనే గ్రైండ్ చేసుకోండి, అంటే రివర్స్లోకి తిప్పితే పల్స్ మోడ్ వస్తుంది, ఆగాగి గ్రైండ్ అవుతుందన్నమాట. అలా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు కాజుకి హాఫ్ కప్పు పంచదార సరిపోతుంది. క్వాంటిటీ అనేది తక్కువే చూపిస్తున్నాను, ఎందుకు అంటే మీకు తెలిసిందే కాజు అనేది చాలా కాస్ట్లీ, అందుకని తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. 2 కప్పుల కాజు తీసుకుంటే ఒక కప్పు పంచదార సరిపోతుందన్నమాట. సో నేను తక్కువ క్వాంటిటీలో అండ్ అలాగే ఒక పావు కప్పు వరకు నీళ్ళని పోసేసి ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార కరగనివ్వండి. ఇలా సైడ్లో మనకి పంచదార కరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఒక బటర్ పేపర్ని తీసుకుని దానికి ఈ విధంగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకి రెడీ అయిన వెంటనే మనం వేసేసుకోవాలి, అలా ప్యాన్లో ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట, అందుకోసం. సో ఇలా మధ్య మధ్యలో పంచదారని కూడా కరిగించుకోండి. ఇక్కడ నేను మీకు పంచదార కరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి పాకం రావాలి. ఇది థర్డ్ టిప్. ఖచ్చితంగా పాకం అనేది తీగ పాకం రావాలి. అప్పుడే మీకు బర్ఫీ బాగా మెత్తగాను కాకుండా అలాగని బాగా గట్టిగాను రాకోకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. అందుకని పాకం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొద్దిగా పాకాన్ని ఇలా గెరిటలోంచి తీసుకుని ఇలా తీగ పాకం రావాలి. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి స్ట్రక్చర్ వస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాజు పౌడర్ వేసుకుని మరొకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఫోర్త్ టిప్ ఏంటంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మీకు కన్సిస్టెన్సీ తేడా వచ్చిందంటే అక్కడే అర్థమైపోతుంది మీకు బర్ఫీ అనేది స్ట్రక్చర్ కరెక్ట్గా రాలేదని. బాగా జారుగా ఉండకూడదు, అలాగని బాగా థిక్గా కూడా ఉండకూడదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. సో ఇలా కలుపుకున్న తర్వాత జస్ట్ కాసేపటికే మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బటర్ పేపర్ మీద వేసేసుకోవాలి. బటర్ పేపర్ మీద ఈ బర్ఫీ మిశ్రమం అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కొంచెం జారుగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా, కానీ అది డ్రై అవుతూ ఉండే కొద్దీ బాగా థిక్గా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక్క నిమిషం అలా ఆగి ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ బటర్ పేపర్తో ఇలా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు మనకి చేతికి వేడి కూడా అంత తగలదనమాట. బాగా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు చేసుకోవాలి. ఇలాగే మీరు చూడొచ్చు ఎక్కడ మనకి పేపర్కి కూడా ఎక్కడ అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. సో ఇలా మొత్తం ప్రెస్ చేసుకుని ఒక ముద్దలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీని మీద మరొక బటర్ పేపర్ని వేసేసి ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. మీకు ఏ సైజ్ మందంతో కావాలి, ఏ షేప్లో కావాలి అనేది ఇప్పుడే ఒత్తేసుకోండి. బాగా పలుచగాను కాకుండా అలాగని బాగా మందంగాను కాకుండా ఒత్తుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా రౌండ్గా అయినా లేదంటే స్క్వేర్ షేప్లో అయినా సరే ఒత్తుకోవచ్చు. మీరు స్క్వేర్ పీసెస్గా కావాలి అనుకుంటే స్క్వేర్ షేప్లోనే ఒత్తేసుకోండి. నేనైతే కొంచెం రౌండ్గానే చేస్తున్నాను డైమండ్ పీసెస్ కోసం. సో ఇలా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు దీని మీద ఇప్పుడే కావాలంటే సిల్వర్ ఫాయిల్ వేసేసుకోవచ్చు. నేనైతే తర్వాత వేద్దామని చెప్పి వేయలేదనమాట. నెక్స్ట్ కొంచెం లైట్ హీట్గా ఉంటుంది, అప్పుడే దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకోండి. అసలు చెప్పాలంటే 10-15 నిమిషాల్లో అయిపోతుంది. పెద్దగా స్వీట్ చేసిన కష్టం కూడా ఉండదనమాట, అంత సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్లో పల్లీ కట్లీ రెసిపీ కూడా ఉంది, చాలా సింపుల్. ఒకవేళ మీరు కాజు అంత ఖర్చు పెట్టుకోలేము అనుకుంటే పల్లీ కట్లీ చేసుకోండి, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. చాలా సింపుల్, ఇది కూడా అలాగే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు చూడొచ్చు పీసెస్ కట్ చేస్తున్నప్పుడు కూడా ఎంత బాగా వచ్చింది అని చెప్పి. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీని మీద సిల్వర్ ఫాయిల్ని అంటించేసేసుకుని మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే పర్వాలేదు స్కిప్ చేయొచ్చు. టేస్ట్లో ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు. జస్ట్ మనకి స్వీట్ షాప్ స్టైల్లో కావాలి అంటే సిల్వర్ ఫాయిల్ కొద్దిగా వేసుకోవాలి. అలా అక్కడక్కడ అప్లై చేసేసుకుని పీసెస్ లాగా తీసేసుకోవడమే. ఇంకా కొంచెం లైట్గా హీట్ ఉందన్నమాట, అందుకే కొంచెం మెత్తగా తగులుతున్నాయి మీరు చూస్తే. కానీ పూర్తిగా చల్లారిందంటే బాగా డ్రైగా అయిపోతాయి, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను మీకు చల్లారిన తర్వాత పీసెస్ అన్నీ రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. తీసేటప్పుడు కూడా మీకు తెలుస్తుంది ఎంత బాగా వచ్చాయి అని చెప్పి.
చూసారా, సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందో, పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో ఉంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి kaju burfi, బయట కొనాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ సింపుల్ స్వీట్ రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.